నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, నిన్న సాయంత్రం అయితే అల్లు అర్జున్ గారి ఇంటి మీద జేఏసీ నాయకులు వచ్చి దాడి చేయడం జరిగింది. ఈ దాడి వెనక మళ్ళా సీఎం Revanth reddy గారు ఉన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని మీద మీరు ఏ విధంగా మాట్లాడతారు?
సీఎం ఇవాళ తెలంగాణ సీఎం అసలు సీఎం ఆ సీటుకి ఆ హోదాకి అనర్హుడు అని చూపిస్తున్నాడు ఆయన. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆయనతోటి కలిసిన ఫోటోలన్నీ బయట వచ్చినాయి. అసలు సినిమా వాళ్ళ మీద పగబట్టాడు ఆయన, లేకపోతే తనకి సినిమా వాళ్ళకు ఉన్న క్రేజ్ లేదు, సినిమా వాళ్ళకు ఉన్న పాపులారిటీ నాకు రావట్లేదు, సినిమా వాళ్ళకు వచ్చిన ఆదాయం హీరోలకు వచ్చింది నాకు రావట్లేదు అని ఈర్ష్య ద్వేషం అర్థం కాదు. ఎన్ని అబద్ధాలు ఆడతాడండి ఒక అసెంబ్లీ సాక్షిగా ఒక సీఎం, రాష్ట్రానికి సీఎం, 4 కోట్ల తెలంగాణ ప్రతినిధి అంత పచ్చి అబద్ధం మాట్లాడతాడా? 10:45కే రేవతి చనిపోయింది మేము చెప్పామని ఎంత పచ్చి అబద్ధం. అతని హస్బెండు టీవీలో చెప్పాడు, నాకు 2:30కి డాక్టర్లు కన్ఫర్మ్ చేశారు చచ్చిపోయారని. సో మూడింటికి అఫీషియల్గా చనిపోయినట్టు ఇచ్చారు. రాత్రి 2:30 3ంటికి చనిపోయినట్టు అఫీషియల్గా డాక్టర్లు చెప్తే వీళ్ళు 10:30కే చచ్చిపోయారు, మేము చచ్చిపోయారని చెప్పి అర్జున్కి చెప్తే అర్జున్ కదలలేదు. ఏం అబద్ధాలండి,
అంటే Revanth reddy గారు అసెంబ్లీలో ప్రస్తావించిన ఏవైతే విషయాలు కొన్ని, అంటే చాలామంది సెలబ్రిటీలు కేవలం అల్లు అర్జున్ కలవడానికి వెళ్ళారు.
అన్ని పచ్చి అబద్ధాలు.
కానీ ఆ బాబు ఎవరైతే శ్రీతేజ్ హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు, కనీసం అతన్ని వెళ్ళి ఎవరు చూడలేని చెప్తున్నారు కదా, దానికి ఏమంటారు?
ఆ మాట మాట్లాడటానికి ఆయనకి ఏమైనా ఇంగితం ఉందా? ఒక సెలబ్రిటీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్తే ఆల్రెడీ ఒక ఉపద్రవం జరిగింది. ఒక రాణానో ఒక నానినో హాస్పిటల్కి వెళ్తే జనాలు ఊరుకుంటూ ఉంటారా? ఎగబడతారు. అక్కడ పేషెంట్స్ ఏమంత కామన్ సెన్స్ లేకుండా ఎలా లేదే ఎలా లేదే ఎలా లేదే ఆ సెలబ్రిటీస్ వెళ్తే హాస్పిటల్ అలకలోలు అవ్వదు ఈ పరిస్థితిలో. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా వెళ్ళలేదని అడుగుతారేటి? ఇవాళ ఎవరో ఈయన వెళ్తే జనాలు ఎగబడరేమో. ఈయన ఏదో అయ్యాడు, తంతే గాలిబుట్టలో సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుని రాహుల్ గాంధీ కాళ్ళు పిసికి సీఎం అయిపోయాడు. ఈయనకి ఏం విలువ లేదు. కానీ ఆర్టిస్టులు ఒక రాణా వచ్చాడు, ఒక నానా వచ్చాడు, జనాలు ఎగబడతారు, హాస్పిటల్ అంతా ఇదైపోద్ది. కనుక బాధ్యత వాళ్ళకి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మనం మళ్ళీ ఒక సన్నివేశం సృష్టించొద్దని వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకని మీరు ఎంతమంది వెళ్ళారు? మీ మినిస్టర్లు వెళ్ళారా? హోమ్ మినిస్టర్, హెల్త్ మినిస్టర్ వెళ్ళిందా? ఉమెన్స్ వెల్ఫేర్ మినిస్టర్ వెళ్ళిందా? చిల్డ్రన్స్ వెల్ఫేర్ మినిస్టర్ వెళ్ళిందా? ఎవరు వెళ్ళారా మీకు గవర్నమెంట్ నుంచి? 4వ తారీఖు జరిగితే నిన్న 18వ తారీఖు 20వ తారీఖు నిన్న ఇస్తారా? మేము చూసుకుంటాం. ఇప్పుడు కదిలిందా మీకు? 14 రోజులు ఏం చేశారు? 15 రోజులు మీకు ఒక్కళ్ళు వెళ్ళి కలిసారా? 20వ తారీఖు ఆవిడ చీఫ్ సెక్రటరీ అంటే ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, మేము చూసుకుంటామని. నిన్న వచ్చి సీతక్కి వెళ్ళి మొన్న చూసి వచ్చింది. 15 రోజులు పట్టిందా మీకు ప్రభుత్వం తరపున స్పందించడానికి? ఆ పిల్లాడి హాస్పిటల్ ఖర్చు మేము చూస్తామని చెప్పడానికి 18 రోజులు పట్టిందా మీకు? మళ్ళీ మాట్లాడతారు వాళ్ళు వెళ్ళదు వెళ్ళదని.
18 రోజులు పట్టినా సరే స్పాట్లో ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 25 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారో, అదేవిధంగా ఆ బాబుకి ఎటువంటి చికిత్స పరంగా ఏదైనా సరే ప్రభుత్వం పెట్టుకుందని చెప్పారు.
ఇదేం అవసరం? ఆల్రెడీ 25 లక్షలు ఇచ్చేశాడు, ఆల్రెడీ ఆ హాస్పిటల్ ఖర్చు అంతా నేను చూస్తాను అర్జున్ చెప్పేశాడు.
25 లక్షలు ఇవ్వలేదంటే కేవలం 10 లక్షలు ఇచ్చారు.
ఎవరు చెప్పారు? ఉన్న ఈ గాలి మాటలు సొదువాగుళ్ళు కాదు. 25 లక్షలు ఇచ్చాడు, ఇంకా పిల్లలకి ఏం కావాలా, పిల్లాడు బాగుపడినాక హాస్పిటల్ ఖర్చు అంతా, పిల్లాడు భవిష్యత్తుకి, పిల్లాడు చదువుకి, అన్నిటికీ ఆ కుటుంబాన్ని మొత్తానికి నేను పరిపూర్ణంగా అండగా ఉంటానని చెప్పాడు. ఇంకా వీళ్ళదాకా సొలువాగుళ్ళు ఆటల వీళ్ళగా ఒక్కడు కలవలేదు, నేను వెళ్ళి కలిసేసేది ఐవాష్ ఓ చీఫ్ మినిస్టర్ అంటే అయినా ఇక రాష్ట్రానికి సిగ్గుచేటు. ఇలాంటి ఒక Revanth reddy లాంటి ఒక చీఫ్ మినిస్టర్ నేను జీవితంలో చూడలే. అనేక మంది ముఖ్యమంత్రులు చూశాను నేను, అనేక మంది ముఖ్యమంత్రులతో నా కుటుంబానికి సావాసం ఉంది. ఇలాంటి ముఖ్యమంత్రిని, ఇలాంటి అరాచక ముఖ్యమంత్రిని నేను చూడలే. ఏంటి సినిమా వాళ్ళ మీద పగబడతావు నువ్వు? సినిమా వాళ్ళ మీద పగబట్టి సమంత విషయం ఏంటి? లేడీ మినిస్టర్ ఆవిడ, ఆడపిల్లని కూడా లేకుండా సమంతాన్ని గురించి అంత అసహ్యంగా మాట్లాడతావు. సమంత హీరోయిన్ అయితే ఆడపిల్ల కాదు, మీరైతే ఆడపిల్ల, వాళ్ళు ఆడపిల్ల కాదా? నోటికొచ్చినట్టు మాట్లాడతా. నాగార్జున వెళ్ళి పడుకోమన్నాడు. బుద్ధి ఉందా? ఎవరన్నా ఖండించారా? ఈ సీఎం ఖండించారా మాటని? నోటికొచ్చినట్టు మాట్లాడతాం, సినిమా వాళ్ళని అవమానపరచడం, సినిమా వాళ్ళని హేళన చేయటం, సినిమా వాళ్ళని కించపరచడం, సినిమా వాళ్ళని దౌర్భాగ్యంగా మాట్లాడటం అలవాటైపోయింది.
అంటే Revanth reddy గారు అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేశారని చెప్తారా?
అల్లు అర్జున్ కాదు, Revanth reddy సినిమా ఫీల్డ్ని టార్గెట్ చేశాడు. సినిమా ఫీల్డ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని టార్గెట్ చేశాడు. ఇక్కడ తెలంగాణ Andhra తేడా లేకుండా సినిమా ఫీల్డ్ కలిసిపోయింది. Revanth reddy గారు రుచించట్లా, ఈ Andhra వెళ్ళిపోవాలి అక్కడికి. Chandrababu ఏమో అక్కడికి రండి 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 అని పిలుస్తున్నాడు, ఒక్క హీరో అక్కడికి వెళ్ళట్లేదు. కనుక Chandrababu కు సపోర్ట్ చేయడం కోసం ఇక్కడ నుంచి తరిమి కొట్టడానికి ప్లాన్ చేస్తున్నాడు. వీళ్ళకి అవమానిస్తే, వీళ్ళని కించపరిస్తే, వీళ్ళు హేళన చేస్తే, వీళ్ళని అసహ్యపరిస్తే అప్పుడు వీళ్ళే ఇసుకొచ్చి దరిద్ర తెలంగాణ మన పోదాం, మన రాష్ట్రానికి పోతారు అన్న కుట్ర కనపడుతుంది. ఇతని దాంట్లో కుట్ర కోణం కనపడుతుంది. సినిమా ఫీల్డ్ని ఇక్కడ నుంచి తరిమేయాలని కుట్ర కోణం కనపడుతుంది. లేకపోతే ఇలాగ అసహ్యంగా జానీ మాస్టర్ అరెస్ట్ ఏంటి? జానీ మాస్టర్ దాంట్లో ఒక వ్యవస్థ ఏమిటి? 2019లో అమ్మాయి రేప్ చేసింది, నాకు మైనర్ అని అంటది. కానీ 2017లోనే D2లో యాక్ట్ చేసింది. D2లో యాక్ట్ చేయాలంటే 18 ఏళ్ళు కావాలి. అంటే 2017లో 18 ఏళ్ళ అమ్మాయి, 18 ఏళ్ళ అమ్మాయి 2019 వచ్చేటప్పుడు 17 ఏళ్ళు అవుతాయి. ఏమి అది కూడా ఎంక్వైరీ చేయకుండా, కనీసం ఎంక్వైరీ చేయకుండా టప్పని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. ఇది ఒక వ్యవస్థ లేని, ఒక విచక్షణ లేని, ఒక విజ్ఞత లేని, ఒక సంస్కారం లేని, ఒక పద్ధతి లేని, ఒక రీతి నీతి నిజాయితీ ఏమీ లేని ప్రభుత్వం ఇది. దుర్మార్గం, దౌర్భాగ్యం. మన రాష్ట్ర తెలంగాణకు పట్టిన శని దరిద్రం ఈ ప్రభుత్వం.
అంటే ఈ ఘర్షణలు, ఈ సంఘటనలన్నింటికీ కేవలం గవర్నమెంటే కారణం లేకపోతే అల్లు అర్జున్ కారణమా?
గవర్నమెంటే కారణం.
గవర్నమెంట్ అయితే కారణం అల్లు అర్జున్ కారణం.
ఇగో ఇవాళ కోమటిరెడ్డి మాట్లాడుతున్నాడు, మేము ఇక నుంచి స్పెషల్ షోస్ ఏమని. ఏమయ్యా Revanth reddy గారు, మేము చంద్రశేఖర్ రెడ్డి, జగదీష్ రెడ్డి నాలాంటి వాళ్ళం ఈ స్పెషల్ ఈ ప్రోగ్రాంలు ఇవ్వద్దు, అర్ధరాత్రి షోలు వద్దు, ఇవన్నీ బూటకాలు, ఈ దందా కార్యక్రమాలు ఇవ్వద్దు అని నీకు అప్లికేషన్ ఇస్తే దాన్ని అలక్ష్యం చేసావు, పట్టించుకో. అప్పుడే కదా 2వ తారీఖు మేము కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. కోర్టులో అప్లికేషన్ ఏది? ఆ రోజు మేము అడిగిన రోజు నాన్న ఈ దందా, ఈ బ్లాక్ టికెట్లు అమ్ముకోవటం ఏంటి, బ్లాక్లో టికెట్ అమ్మితే థియేటర్ దగ్గర లోపల వేస్తారు, ఈ బ్లాక్లో టికెట్లు అమ్ముకోవటం ఏంటి, వీళ్ళని పట్టుకుని వీళ్ళు అమ్ముకోండి అని మీరు లైసెన్స్ ఇవ్వటం ఏంటి, వద్దు క్యాన్సిల్ ఇవ్వద్దు అని అంటే ఇచ్చేశారు. అప్పుడేమైంది వీళ్ళ జ్ఞానం? ఇవాళ ఒక చెయ్యి
అంటే మీ సినిమా ఇండస్ట్రీకి అండగా ఉండాలని అప్పుడు ఆ రోజు అయితే ఈ చర్యలు చేపట్టారు, మీకు అండగా నిలబడ్డారు. ఇప్పుడు అదే ప్రభుత్వాన్ని మీరు దూషిస్తున్నారు.
ఎవరు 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 అండగా నిలబడ్డారు? ఎవరు నిలబడింది?
ప్రభుత్వం
ఏ ప్రభుత్వం నిలబడింది? ఎప్పుడు నిలబడింది అండగా?
టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అండగా నిలబడ్డారు కదా,
ఏది ఈ టికెట్లు పెంచొద్దు అని అడిగాం, మేము అడిగాం,
టికెట్లు పెంచొద్దని మీరు అడిగారా?
వద్దు, ఈ బెనిఫిషియల్ వద్దు, ఈ ప్రీమియర్స్ వద్దు, ఈ టికెట్ రేటు పెంచటాలు వద్దు, ఇవ్వద్దు అని అంటే ఇచ్చారు పూసుకుంటూ.
మరి ఎందుకు చాలామంది ప్రొడ్యూసర్
అప్పుడేమో డబ్బున్న ప్రొడ్యూసరు, డబ్బున్న హీరోని చూసి వాళ్ళ పక్కన ఫోటోలు దిగటానికి నవ్వుతూ ఇచ్చేసారు, ఎకిలి నవ్వులు నవ్వుతూ.
ప్రొడ్యూసర్లు మరి ఎందుకు వెళ్ళి సీఎం కలుస్తున్నారు?
ఎవరు కలవట్లేదే, మా కర్మ ఏంటి వీళ్ళని కాదు, ఈ సీఎంను పర్టికులర్గా ఎవరు కలుస్తున్నాం, ఎందుకు కలుస్తున్నాం? ఊరిని మీరు కలుస్తున్నారు కలుస్తున్నారు, మీరు ప్రాపకాండ చేస్తే ఎవరు కలుస్తారు? మేమేం కలవాలా? ఈయన గద్దర్ పేరు మీద ఇస్తా ఉంటే కూడా మేము అంగీకరించాల. గద్దర్ మీద ఒక అవార్డు ఇవ్వండి, స్పెషల్ అవార్డు. అంతేకాని గద్దర్ పేరు మీద మొత్తం స్టేట్ అవార్డ్స్ అంటే Gaddar is not common for ఆయన కమ్యూనిజం, ఆయన మార్క్సిజం, దీన్ని ఫాలో అయ్యారు ఆయన, నక్సలైట్ ఫాలోయింగ్ ఆయనది. ఆ అవార్డు నేను ఎందుకు తీసుకుంటాను ఆయన పేరు మీద ఇస్తే? కానీ మీ జనరల్ అవార్డు, నంది అవార్డు కూడా ఇంకోటి పెట్టండి. అంతేకాని గద్దర్ అవార్డు ఇస్తే గద్దర్ పేరు మీద ఒక మహానుభావుడు, yes we respect him, give him a special award on his name. అదే అన్ని అవార్డులు అంటే no sorry, we cannot accept.
Okay, ఓవరాల్గా ఈ టాపిక్ గురించి ఒక మాటలో చెప్పండి, నేను చెప్తారు.
ఒక మాట చెప్పమంటే ఈ ప్రభుత్వం తమ తప్పును కవర్ చేసుకుంటానికి ఇక్కడ ప్రజలు నిలదీస్తున్నారయ్యా. హైడ్రాలో పేదల గుండెల మీద తన్నాడు ఈ ముఖ్యమంత్రి, రైతునికి బేడీలేసి తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి. ప్రజలు నిలదీస్తున్నారు. మీ డ్రామా అంటే 6 ప్రామిస్లు అన్నారు, 47,600 కోట్ల లక్షల అప్పు ఉంటే 21,000 చేసేసి రుణమాఫీ చేసేసారంట. 47,600 కోట్లు ఇవ్వాలి, కేవలం 20 కోట్లు ఇచ్చేసి మేము రుణమాఫీ చేసామని. 6 ప్రామిసులు ఒక్క ప్రామిస్ నెరవేర్చింది చెప్పండి. బస్సులు ఎక్స్ట్రా వేస్తామన్నారు, ఎక్కడేశారు? ఏం లేదు. బస్సులు దొరక్క లేడీసు డ్రైవర్ని దింపి కండక్టర్ని దింపి కొడుతున్నారు, తిడుతున్నారు. అన్నీ ఒక అప్రాచ్యపు ప్రభుత్వం ఇది, ఒక అబద్ధపు ప్రభుత్వం ఇది, ఒక అసహ్యమైన ప్రభుత్వం ఇది, ఒక అవినీతి ప్రభుత్వం ఇది, ఒక అరాచకమైన ప్రభుత్వం ఇది.
ఎలాంటి ఒక ఆలోచన, ఒక వివేకము, ఒక విజ్ఞానము, ఒక సంస్కారము లేని ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇలాగే చేస్తుంది, ఇలాగే చేస్తుంది. ఎందుకంటే ఒకటి కాదు, హైడ్రా అవ్వచ్చు, మూసీ అవ్వచ్చు, వీళ్ళకి సూట్ కేసులు రెడీ చేసుకోవటమే కార్యక్రమం. సూట్ కేసులు రెడీ చేసి అధిష్టానానికి పంపించాలి. ఏ ముఖ్యమంత్రి అంటాడే? ఇన్ని సంవత్సరాలు చూసాం, ఎంతోమంది చూసాం, ఏ ముఖ్యమంత్రి అంటాడయ్యా? ఒక ఇటలీ వ్యక్తి, మన దేశీయురాలు కూడా కాదు, ఇటలీ వ్యక్తి సోనియా గాంధీ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిని పోసుకోవాలంటాడా? ఎవడన్నా అంటాడే? ఒక కడుపుకు అన్నం తినేవాడు అంటాడంటే? ఒక సీఎంగా ఉండి 4 కోట్ల మంది ప్రతినిధిగా ఉండి సోనియా గాంధీ కాళ్ళు కడిగి నీళ్ళ మీద నెత్తి మీద పోసుకో, నువ్వు పోసుకో, నీ కర్మ, పోసుకో, తాగు ఆ నీళ్ళని కావాలంటే, మాకెందుకే నీ కర్మ అది. నిన్నటిదాకా సోనియా గాంధీని తిట్టావు, రక్తం తగ్గే పోతావు అన్నావు, ఇవాళ అమ్మ తల్లి దేవా అంటున్నావు, దేవి అంటున్నావు. నువ్వు కడుగు, ఆ నీళ్లు కడుక్కు తాగు, అందరూ నెత్తిని పోసుకోవాలి. ఏమంటే ఏ ముఖ్యమంత్రి మాట్లాడి ఇంతకన్నా దాసోహమా? అందుకని చెప్తున్నా, ఈ ప్రభుత్వం ఏ నాటికి నేటికి ఏ హస్తినాపురికో తాకట్టు పెట్టి ఈ భ్రష్ట ప్రభుత్వం, కుచ్చింబర పరాయణత్వం నా జాతికి శాపం, నా తెలంగాణకి దరిద్రం పట్టిన శని. ఇది పోయేదాకా ఈ రాష్ట్రం ఈ రాతలా కూతలు అవుతూనే ఉంటుంది.
Okay sir, thank you.